అవునయ్యా అవునవునయ్యా జానడువు ప్రహ్లాద వరద. అవునయ్యా జానడువు ప్రహ్లాద వరద. ఆనలు వెట్టకుము ప్రహ్లాద వరద. అవునయ్యా జానడువు ప్రహ్లాద వరద. వేసరిక శ్రీ సతితో వేడుక నవ్వులు నవ్వి, వేసరిక శ్రీ సతితో వేడుక నవ్వులు నవ్వి ఆశలు చూపేవు ప్రహ్లాద వరద. వేసరిక శ్రీ సతితో వేడుక నవ్వులు నవ్వి ఆశలు చూపేవు ప్రహ్లాద వరద. శేషవెట్టిన చేతుల చెరుగు వడ్డి తీసేవు, శేషవెట్టిన చేతుల చెరుగు వడ్డి తీసేవు. ఆ సుద్దులు చెప్పేను, ఆ సుద్దులు చెప్పేను ప్రహ్లాద వరద. శేషవెట్టిన చేతుల చెరుగు వట్టి తీసేవు, ఆ సుద్దులు చెప్పేను ప్రహ్లాద వరద. అవునయ్యా అవునవునయ్యా జానడు ప్రహ్లాద వరద. నంటున తొడ మీదను నలినాచి నెక్కించుక, అన్నంటున తొడ మీదను నలినాచి నెక్కించుక అంటేవు చిగ్గులు ప్రహ్లాద వరద. నంటున తొడ మీదను నలినాచి నెక్కించుక అంటేవు చిగ్గులు ప్రహ్లాద వరద. గింటుగా ఏ పొద్దును కేలు కేలు కీలించుక, గింటుక ఏ పొద్దును కేలు కేలు కీలించుక అంటువాయ వదీవో, అంటువాయ వదీవో ప్రహ్లాద వరద. అవునయ్యా అవునవునయ్యా జానడువు ప్రహ్లాద వరద. ఆనలు వెట్టకుము ప్రహ్లాద వరద. అవునయ్యా జానడువు ప్రహ్లాద వరద.
కందువుతో కాగిలించి కైవసము చేసుకుంటి, కందువుతో కాగిలించి కైవసము చేసుకుంటి, వందముగా నీకేను ప్రహ్లాద వరద. కందువుతో కాగిలించి కైవసము చేసుకుంటి, వందముగా నీకేను ప్రహ్లాద వరద. పొంది శ్రీ వెంకటమున పొంచి ఔబలములోన, పొంది శ్రీ వెంకటమున పొంచి ఔబలములోన, అంది వరాలిచ్చేవు, అంది వరాలిచ్చేవు ప్రహ్లాద వరద. పొంది శ్రీ వెంకటమున పొంచి ఔబలములోన, అంది వరాలిచ్చేవు ప్రహ్లాద వరద. అవునయ్యా అవునవునయ్యా జానడువు ప్రహ్లాద వరద. ఆనలు వెట్టకుము ప్రహ్లాద వరద. అవునయ్యా అవునవునయ్యా జానడువు ప్రహ్లాద వరద.